హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పే టాపిక్ ఏంటి అంటే చైల్డ్ డెవలప్మెంట్ లోని సర్దుబాటు లేదా సమయోజనం గురించి చెప్తున్నానండి. ఈ వీడియో అనేది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అయితే సర్దుబాటు అంటే ఏంటి? ఇంగ్లీష్ లో దీన్నే అడ్జస్ట్మెంట్స్ అని అంటారు. అడ్జస్ట్మెంట్ అంటే సర్దుబాటు చేసుకోవడం లేదా సమయోజనం. సర్దుబాటు అంటే ఏంటి అని అంటే మానవుడు తన నిత్య జీవితంలోని వివిధ అంశాలతో సక్రమంగా తనకు అందుబాటులో మసులుకోగలడమే సర్దుబాటు అవుతుందంటే, అంటే వివిధ అంశాలతో మానవుడు తనకు తానుగా అందుబాటులోకి మసులుకోగలడమే సర్దుబాటు అన్నది అవుతుందండి. ఈ సర్దుబాటు అన్నది నిరంతరము జరిగే ప్రక్రియ అన్నమాట. సర్దుబాటు అన్నది మనకి నిరంతరం జరుగుతూనే ఉంటుందన్నమాట. నిరంతరం జరగడం అంటే ఏంటి అని అంటే వ్యక్తి పుట్టిన మొదలు చనిపోయేంత వరకు ఏదో రూపంలో ఏదో విధంగా అలా సర్దుబాటు అన్నది జరుగుతుందండి. జీవితంలో అందరూ సర్దుబాటు చేసుకోవాల్సి ఉన్నప్పటికీ కొందరు అంత వేరంగా సర్దుబాటు అన్నది చేసుకోలేరండి. మరికొందరైతే అసలు సర్దుబాటు అనేదే కాలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అయితే ఒక వ్యక్తిలో కూడా ఈ సర్దుబాటు అన్నది ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి. ఇది ఒక వ్యక్తి సర్దుబాటు అన్ని రంగాల్లోనే ఒక విధంగా కూడా ఉండదు. ఉదాహరణకి ఏంటి అని అంటే ఒక విద్యార్థి ఇంట్లోని చాలా బాగా సర్దుబాటు అవుతాడు, కాకపోతే ఆ, పాఠశాలలోను సాంఘికంగాను సర్దుబాటు కాలేడు. ఇదే ఒక ఉదాహరణ అన్నమాట. వ్యక్తిలో ఉండే సర్దుబాటును సామాన్య సంభావ్యత వక్రం కింద గాని పోల్చినట్లయితే, పరిశీలించినట్లయితే ప్రతి వంద మందిలో అరవై ఎనిమిది మంది సాధారణ సర్దుబాటును కలిగి ఉంటారండి. ప్రతి వందలో అరవై ఎనిమిది మంది సాధారణ సర్దుబాటులో కలిగి ఉంటారనమాట. అయితే పదహారు మంది ఎక్కువ సర్దుబాటు కలిగిన వారైతే ఇంకో పదహారులో అతి తక్కువ సర్దుబాటు కలిగిన వాళ్ళు కూడా ఉంటారండి. సర్దు సర్దుబాటు అనేది తక్కువ ఉన్న వాళ్ళకి ఒక పట్టాన అంటే తొందరగా ఏ వస్తువు అన్నది నచ్చదనమాట. ఎలా ఉంటారంటే తమను తాము తిట్టుకోవడము, తమ శక్తియుక్తులు తెలిసి ఉండకపోవడం, అంటే తమ శక్తి ఏంటో తెలిసి ఉండకపోవడము. అదే విధంగా శక్తి తెలుసుకోకపోతే ఉపయోగించుకోలేరు కూడా కదండి, అందుకే ఉపయోగించలేకపోవడం అటువంటివన్నీ ఉంటాయన్నమాట. అయితే జీవితంలో సర్దుబాటు నిరంతర ప్రక్రియ అయినందువల్ల వ్యక్తులు సర్దుబాటును మదింపు చేసి సరైన అవసరమైన మార్గదర్శకత్వాన్ని అంటే మార్గదర్శకత్వాన్ని అందించడం వల్ల వ్యక్తి యొక్క మూర్తిమత్వం అన్నది సంపూర్ణమయ్యే అవకాశం ఉంటుందండి.
ఇది సర్దుబాటు గురించి ముఖ్యమైన అంటే అంశాలు అనమాట. అయితే ఇప్పుడు ఈ సర్దుబాటుని ఎవరెవరు ఏ విధంగా నిర్వచించారు అంటే ఏ శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో ఇప్పుడు తెలుసుకుందామండి. చూడండి, గేట్స్, జెర్సీల్డ్ అనే శాస్త్రవేత్తలు సర్దుబాటుని ఏ విధంగా నిర్వచించారు అని అంటే, వ్యక్తి తనకు తన పరిసరాలకు మధ్య సామరస్యమైన సంబంధాలను నెలకొల్పడానికి నిరంతరం తన ప్రవర్తనలో చూపే మార్పే సర్దుబాటని గేట్స్, జెర్సీల్డ్ అనే శాస్త్రవేత్తలు నిర్వచించారండి. అలాగే లారెన్స్, షాఫర్ అనే శాస్త్రవేత్తలు ఏమని నిర్వచించారంటే సర్దుబాటుని ఒక జీవి తన అవసరాలకు అవి తీర్చుకోవడంలో ప్రభావం చూపే పరిసరాలకు మధ్య, అంటే వ్యక్తి తన అవసరాలకు అవి తీర్చుకోవడంలో ప్రభావితం చూపే పరిసరాలకు మధ్య సమతుల్యాన్ని సాధించడమే సర్దుబాటు అని లారెన్స్, ఫాషర్ అనే శాస్త్రవేత్తలు నిర్వచించారనమాట. నెక్స్ట్ శాస్త్రవేత్త జేమ్స్ డ్రైవర్ అనే శాస్త్రవేత్త జేమ్స్ డ్రైవర్ అనే శాస్త్రవేత్త సర్దుబాటుని ఏమని నిర్వచించారు అని అంటే, ప్రత్యేక పరిస్థితులకు తగినట్లుగా మార్పు చెందడమే సర్దుబాటు అని జేమ్స్ డ్రైవర్ అనే శాస్త్రవేత్త నిర్వచించారు. జీవి పరిసరాలతోని సంతృప్తికరమైన సంబంధం ఏర్పరచుకోవడమే సర్దుబాటు అని సైమండ్స్ అనే శాస్త్రవేత్త నిర్వచించారనమాట. అయితే క్రో క్రో అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే ఈ సర్దుబాటుని తనకు అంటే వ్యక్తికి తన భౌతిక సామాజిక పరిసరాల్లో పరిస్థితులకు, సన్నివేశాలకు, వ్యక్తులకు మధ్య సామరస్యపూరిత సంబంధాలను ఎంతవరకు నెలకొల్పుకోగలుగుతాడో అప్పుడు ఆ వ్యక్తి సర్దుబాటు తగినంత సంపూర్ణంగా లేదా ఆరోగ్యవంతంగా ఉంటుంది అని క్రో అండ్ క్రో శాస్త్రవేత్త నిర్వచించారండి సర్దుబాటుని. అయితే రూచ్ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే రూచ్ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే సర్దుబాటుని ఒక జీవి మరొక జీవితో జీవ సాంఘిక అవసరాలను తీర్చుకోవడము, పరస్పర సంబంధాలను ఏర్పరచుకోవడమే సర్దుబాటు అని రూచ్ అనే శాస్త్రవేత్త నిర్వచించారండి. ఇదండి ఇవాళ సర్దుబాటు గురించి మనం తెలుసుకున్న ముఖ్యమైన అంశాలు, నిర్వచనాలు. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా అంటే చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ లోని సర్దుబాటు గురించి చాలా ముఖ్యమైన టాపిక్ అండి. ఓకే, thank you అండి.